ఇంటర్లో టాప్ మార్కులతో పాసైన పేదింటి విద్యార్థులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఉచిత శిక్ష ప్రోత్సాహన్ యోజన PM-USP యోజన కింద ఉన్నత విద్య కోసం భారీ స్కాలర్షిప్ అవకాశాలు వచ్చాయి. Central sector scholarship for college and university students P M U S P C S S S ద్వారా ప్రతిభావంతులైన విద్యార్థులకు డిగ్రీ మొదటి మూడేళ్లకు ఒక్కో సంవత్సరం పన్నెండు వేల రూపాయల చొప్పున, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కు ఇరవై వేల రూపాయల స్కాలర్షిప్ ఇవ్వనున్నారు. అలాగే ఇంటిగ్రేటెడ్ లేదా ప్రొఫెషనల్ కోర్సుల నాలుగో ఐదో సంవత్సరానికి కూడా ఇరవై వేల రూపాయల చొప్పున మంజూరు చేస్తారు. ఈ పథకం కింద ఈ ఏడాది మొత్తం ఎనభై వేల కొత్త స్కాలర్షిప్లు అందుబాటులో ఉన్నాయి. స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేయాలనుకునే వారు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎన్ఎస్పి అధికారిక వెబ్సైట్ అయిన W W dot scholarships dot gov dot ఐఎన్లో online ద్వారా అప్లై చేయాలి. అయితే అర్హతకు కొన్ని షరతులున్నాయి. ఇంటర్ బోర్డు ద్వారా నిర్వహించిన పరీక్షల్లో కనీసం ఎనభై శాతం మార్కులతో ఉత్తీర్ణత కావాలి. విద్యార్థి రెగ్యులర్ డిగ్రీ కోర్సులో చేరిన వాడై ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం నాలుగు పాయింట్ ఐదు లక్షలు మించకూడదు. అలాగే ఇప్పటికే ఏదైనా స్కాలర్షిప్ లేదా ఫీజు రియంబర్స్మెంట్ పొందుతున్న వారికి ఈ పథకం వర్తించదు. దరఖాస్తుల్లో అవసరమైన పత్రాలు: ఇంటర్ మార్కుల మెమో, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా వివరాలు, అడ్మిషన్ రుజువు, college I C code, category certificate లాంటి డాక్యుమెంట్లు తప్పనిసరి. ఎంపికైన వారికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా నేరుగా ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. పేదింటి విద్యార్థులకు ఇది ఓ బంపర్ అవకాశమే. మీకు అర్హత ఉంటే ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. స్కాలర్షిప్ దరఖాస్తు ప్రక్రియ మీ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక అవకాశం జీవితాన్ని మార్చవచ్చు.